కాకినాడ జిల్లా తాళారవు మండలంలోని సమగ్ర శిశు అభివృద్ధి సేవ అధికారి వారి ఐసిటిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయం దగ్గర అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు తాలరేవులోని సిడిపిఓ మాధవి అంగన్వాడీల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని యూనియన్ నాయకులు ఆరోపించారు ఈ ధర్నాని ఉద్దేశించి కృష్ణవేణి మాట్లాడుతూ తాలరేవు మండలంలోని అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని గ్రాడ్యుయేట్ అమలు చేయాలని మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని కోరుతూ ఈ ధర్నా నిర్వహించారని పేర్కొన్నారు सीएपीयू चिंदापा, सीएपीयू चिंदापा, ग्रेड जूटी, अमन चैनली, प्रिंकोट टीचन तीर्थ प्रकार ग्रेड जूटी, अमन चैनली, प्रिंकोट टीचन तीर्थ प्रकार ग्रेड जूटी, अमन चैनली, प्रिंकोट टीर्थ प्रकार ग्रेड जूटी, अमन चैनली, अगल बाड़ी लग कनी सेवेतना, अगल बाड़ी జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోరుతూ అన్ని ప్రాజెక్టు కార్యాలయాల వద్ద కూడా ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాము అందులో భాగంగా ఈ రోజు తాళరేవు హైసీరేష్ ప్రాజెక్టు ఆఫీస్ వద్ద అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అందరూ కూడా ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాము ఈ రోజు నలభై రెండు రోజుల చారిత్రాత్మక నిర్వహించడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున ఆ సందర్భంగా అన్ని టెంట్ల దగ్గరికి వచ్చి ఇప్పుడున్న కోటమి ప్రభుత్వం మీకు మేము అధికారంలోకి వచ్చి మీకు న్యాయం చేస్తాము వేతనాలు పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతున్నా కూడా అంగన్వాడీలు వేతనాలు పెంచుదామనే మాట కూడా రావట్లేదు అందుకు సంబంధించి ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు మా రాష్ట్ర నాయకత్వం పిలుపునివ్వడం జరిగింది తక్షణమే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి అలాగే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అంగన్వాడీకి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలి అలాగే గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగా గుర్తించి గ్రాడ్యుయటీని కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము అలాగే ఈ మధ్య కాలంలోనే మట్టి ఖర్చు జీవో అనేది పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది కానీ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి గత నలభై రెండు రోజులు సొమ్మి మినిట్స్ కాపీలో పెట్టారు అయినప్పటికీ పదిహేను వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు అది కూడా ఇప్పుడు చనిపోయిన వర్కర్లకు కానీ హెల్పర్లు కానీ వెంటనే అమలు చేయమంటే బడ్జెట్ లేదు అది మేము ఎక్కడి నుంచి అమలు చేయాలని చెప్పేసి సిడిపో అడుగుతా ఉన్నారు తక్షణమే ఈ మట్టుకొల్చో జీవోకి బడ్జెట్ ని కూడా కేటాయించాలని చెప్పేసి మేము ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము అంతేకాకుండా ఈ రోజు ప్రాజెక్టు స్థాయిలో హెల్పర్స్ విషయంలో గాని వర్కర్స్ విషయంలో గానీ సెలవులు ఇరవై సెలవులు ఉన్నాయి ఉన్నప్పటికీ కూడా సెలవులు ఇవ్వకుండా అధికారులు వర్కర్లు గాని హెల్పర్లు గాని ఇబ్బంది గురి చేస్తా ఉన్నారు ఈ స్థానిక సమస్యల పట్ల కూడా మేము ఈ ఐసిడిఎస్ ఇక్కడ ప్రాజెక్టు సిడిపో అయితే ప్రత్యేక పరిస్థితి ఉంది ఏమనంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి ఒక మెమూరాన్ని ఇవ్వడానికి వస్తామని చెప్పి చెప్పినప్పుడు కూడా అంగన్వాడీల్ని బెదిరింపు దారులకి గురి చేస్తా ఉన్నారు ఇక్కడ సిడిపిఓ గారు కాబట్టి తక్షణమే ఈ సిడీపీఓ గారు వైఖరి మార్చుకోవాలి లేకుంటే కనుక మేము మరి మరొక పోరాటానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము ప్రభుత్వం మాకు వేదనాలు పెంచి డిమాండ్లు పరిష్కరించబోతే కనుక ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము నేను తాలరేవు తాలరేవు ప్రాజెక్ట్ కి నేను నెంబర్ నండి ఏంటంటే మా సమస్యలు చాలా మట్టికి మా కార్యదర్శి గారు జిల్లా నుంచి వచ్చి చెప్పారు చాలా సంతోషం మాకు మా వాళ్ళు కూడా వర్క్ ఎక్కువైపోయి వాళ్ళ నలభై రెండు రోజులు చేసాము అప్పటి నుంచి పర్వాలేదు కొంచెం చక్కబడ్డాము అనేసి మేము ఓట్లేసింది దాని ఓట్ల దాంట్లో కూడా ఈ ప్రభుత్వం వస్తే మమ్మల్ని చాలా బాగా చూసేస్తుందని మేము ఎంతో ఫీల్ అయిపోతున్నాం కానీ ఇప్పుడు ఇంకా బాధలు ఎక్కువైపోతున్నాయి తప్ప మా ప్రాజెక్టు వాళ్ళకి ఎవరికైనా సరే వర్కర్స్ కైనా హెల్పర్స్ కైనా చాలా బాధలుగా ఉన్నాయండి వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి సెలవులు కూడా సరిగా పనిచేయట్లేదు వల్లే మా వాళ్ళు చేయలేకపోతున్నారు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళైనా చేయలేకపోతున్నాం తప్ప ఏదో ఎవరినో ఏదో చేసేద్దామని ఎవరి మీద మాకు ఏం కోపాలు లేవండి ఎవరైనా మాకు జిల్లా వాళ్ళు మాకు అండగా ఉన్నారు కనుక మేము దేనికైనా ముందుకు రాగడానికి మేము సరిపోతున్నాము ఇక్కడ ఈ తాలరు మరీ కూడా వెనక నువ్వు బడి ఉన్నదనేసి నా ఉద్దేశంతో నేను ఎదకి వచ్చానండి దాన్ని బట్టి అర్థం చేసుకుంటారని జిల్లా వాళ్ళైనా నా వెనకాల వాళ్ళు ఉన్నా నా దగ్గర కూర్చొని ఉన్న వాళ్ళ నా నా సహోదరులైనా ఎవరైనా సరే అర్థం చేసుకుని అటు ఆఫీసర్లను చూసినా మిగిలిన వాళ్ళు ఎవరిని చూసినా గౌరవించి ఉండాలని నేను తెలియజేసుకుంటానండి